M news కి స్వాగతం. MLC తోట త్రిమూర్తులు వెంకటాయపాలెంలో గతంలో దళితులకు శిరోమండనం చేసిన కేసులో ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ విచారణ అనంతరం విశాఖపట్నంలో S C S T atrocity court M L C తోట త్రిమూర్తులతో పాటు మరో తొమ్మిది మందికి పద్దెనిమిది నెలల జైలు శిక్ష అలాగే జరిమానా విధించడంతో పాటు MANDAPETA టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, దళిత నేతలు మందపల్లి దొరబాబు, కొవ్వాడ అప్పన్నబాబు, టీడీపీ నేత జొన్నపల్లి సూర్యారావుతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇప్పటికైనా దళితులకు న్యాయం జరిగిందని, ఎంతటి వారైనా తప్పు చేస్తే శిక్ష తప్పదని దానికి ఈ కేసే ఉదాహరణ అన్నారు.
నమస్కారం. ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం శిరోమండనం కేసు, కొంతమంది అయితే అబద్ధం అన్నారు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడారు. కానీ ఈ రోజుని న్యాయం గెలిచింది. ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ దళిత సోదరులు అనేక పోరాటాలు చేసి మాకు జరిగిన అన్యాయం మీద అన్యాయాన్ని మరి దానికి శిక్ష వెయ్యాలని చెప్పి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటే మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత దానికి మోక్షం కలిగింది. చట్టం మరి ఎప్పుడు కూడా చట్టం నుంచి ఎవరు తప్పించుకోలేరని చెప్పి ఇవాళ ఇవాళ మరి విశాఖ విశాఖపట్నంలో న్యాయమూర్తి గారు ఒక తీర్పుని చక్కగా ఇవ్వడం జరిగింది. ఎంచేతనంటే ఎంతటి వారైనప్పటికీ కూడా ఆ శిక్షని తప్పించుకోలేరు. కానీ అవకాశం ఉంది కాబట్టి కొంత రకరకాల కారణాలతో పైకి పై కోర్టుకి వెళ్ళి కింద కోర్టుకి వెళ్ళి రకరకాల ఆటలతో వాయిదా వేయగలిగారు తప్ప ఇందులో కొంతమంది బాధితులు మరి స్వర్గస్థులు అవడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ అంతిమ విజయం న్యాయాందే. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పట్టు వదలకుండా పోరాడినటువంటి ఎస్సీ సోదరులందరినీ కూడా మనసారి అభినందిస్తూ మరి దీన్ని బట్టి మరి మన మన ఈ యొక్క జడ్జిమెంట్ పూర్తిగా మనకు రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు మిగిలిన విషయాలు కూడా మాట్లాడతానని చెప్పి తెలియజేసుకుంటూ ఎవ్వరూ కూడా తప్పు చేసి చట్టం నుంచి ఎల్లకాలం తప్పించుకోలేరని చెప్పి దీన్ని బట్టి రుజువు అవుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.